హార్ట్లో బ్లాక్స్ ఉంటాయి, 4 బ్లాక్స్. అడ్డం ఎప్పుడైతే అది అడ్డం తిరుగుతాయో, అది పగులుతాయో అతను పోతాడు. నా డైట్ చేసినా ఏ డైట్ చేసినా పోతాడు. మీరు 15 రోజులు పోయాడంటే 15 రోజులు ఫ్లెక్స్ అయిన సైన్స్ నువ్వు చెప్తావా? నేను చేసే మార్గం ఏంటంటే మిగిలిన ఎవడో మాట్లాడతాడు, అలా పోను. నేను మళ్ళా చెప్తున్నాను మీ అందరి సమక్షంలో పబ్లిక్కి మొత్తం అందరు చెప్తున్నాను, రేపు పొద్దున యూట్యూబ్కి వెళ్తుంది. నా డైట్ చేసి ఎవరెక్కడ జరిగినా సరే ఇక్కడి నుంచి ఛానల్ వాళ్ళు కూడా అందరికీ చెప్పాను నేను ఫోన్లు చేసి, ఎవడు నా దీని మూలన అలా చేసి అలా చేసి మాట్లాడినా నేను రెస్పాన్సిబిలిటీ. వాడికి నాది చేసి కనుక తేడా వస్తే నేను రెస్పాన్సిబిలిటీ వహిస్తా, ఎక్కడికైనా నేను వెళ్ళి మాట్లాడతా. అవగాహన మా టీం మా లక్ష్మణ పంపించాను, ఆ ఊరు ఎవరో మాస్టర్ అంటే అది వాళ్ళంతా నవ్వి పడేశారు, ఎవడో గేదెల మల్లేశ్వరుడు చెప్పిందని మీరు ఎందుకండి, అతనేంటి మేమందరం చేసాం బ్రహ్మాండంగా ఉంది, అసలు అతను వారం చేశాడు ఆపేశాడు, ఆల్రెడీ హార్ట్ ప్రాబ్లం ఉంది, అతనికి ఆల్రెడీ హార్ట్ ప్రాబ్లం ఉంది చనిపోయాడు, దీనికి దానికి సంబంధం లేదండి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లు చెప్పారు. ఇలాంటి నేనున్నా మళ్ళా చెప్తున్నా, మీకు ఎవరన్నా కనుక మాట్లాడంటే వాళ్ళు దుర్బుద్ధితో మాట్లాడండి, దుర్బుద్ధితో చెప్పారు గమనించండి. దాని నిదర్శనం ఏంటంటే, నిజానికి నేను వెళ్ళింది ఛాలెంజింగ్ మోడ్లో వెళ్ళాను. ఒక డాక్టర్లో ఇంకోళ్ళ ఛాలెంజ్ చేస్తా చూసుకున్నారండి అనే టైప్లో వెళ్ళాను. ఎందుకంటే సబ్జెక్ట్లోనే, వ్యక్తిగతంగా కాదు. వెళ్ళినప్పుడు ఏంటంటే మిగిలిన వాళ్ళకున్నా లేకపోయినా వాళ్ళకు ఒక కసి ఉంటుంది. నేను ఎక్కడ దొరికాను అనుకోండి, ఇన్ని కోట్ల మందిలో నిజంగా ఎవరికి బాగోకపోయినా డాక్టర్ దగ్గర కదా వెళ్ళాల్సింది. ఎవరికి బాగోని డాక్టర్ దగ్గర వెళ్ళినప్పుడు ఇదిగో రామకృష్ణ గారు చేసే మీకు తేడా వచ్చింది అని కనుక వాళ్ళు ఎస్టాబ్లిష్ చేస్తే నన్ను వదిలిపెడతారు చెప్పండి? నన్ను వదిలిపెడతారా? ఛానల్లో పెట్టి ఏదో ఎగిరావుగా రోజున, ఆ రోజు ఏదో మనం తెలియదు అన్నావుగా, నీ మూలన వచ్చింది నువ్వు చెప్పు సమాధానం అంటారుగా. ఇవాళ వరకు అనే దమ్ము ఎవరికైనా చూపించగలిగారా మీరు? ఒక్కడు దొరికాడు ఈ రాష్ట్ర ప్రజల్లో మీకు? ఒక్క ఎగ్జాంపుల్ దొరికిందా మీకు? ఒక్కడు కూడా దొరకడు. తేడాలు ఎలా ఉంటాయంటే, ఉదాహరణకి మీకు ఆన్ రికార్డ్ చెప్తున్నా, ఈ వీక్ కాకుండా 15 రోజుల క్రితం కరెక్ట్గా ఆదివారం పోయినసారి రావులపాలెం ఉన్నాను, అంతకుముందు పాడేరు మీటింగ్లో ఉన్నాను అరకువ్యాలీలో. అక్కడ ఎమ్మెల్యే గిడ్డీశ్వర్ గారు, ఆవిడ ఏదో పక్షవాతం వచ్చినా తగ్గిపోతే చూసి చాలా ఆశ్చర్యపడి అతని నుంచి నా డైట్ గురించి తెలుసుకోకుండా అతని నుంచి మొదలుపెట్టారు. నేను లిక్విడ్ ఫాస్టింగ్ చేద్దామని మొదలుపెట్టాను. మీ ఊరిని అర్థం కాకపోతే చెప్తాను, తేడాలు ఎలా ఉంటాయి. లిక్విడ్ ఫాస్టింగ్ చేద్దాం అనుకోగానే ఆవిడ కొబ్బరి నూనె తాగమని చెప్పాడు అతను. రోజు 70 నుంచి 100 గ్రాముల కొబ్బరి నూనె. సరే ఇది ఎవడు కొలుస్తాడులే అని ఆవిడ మార్కెట్లోకి వెళ్ళి పారాచూట్ తెప్పించింది. 100 గ్రాముల పారాచూట్ డబ్బాలు ఉంటాయి కదా, 100 గ్రాముల పారాచూట్ డబ్బా తెప్పించి ఓ 30-40 సెట్ అమ్ముతారు కదా, అది తెప్పించింది. ఓ రోజు పొద్దున్న లేవటం ఆ డబ్బా ఒకటి తాగేసి మరి. ఇది నేను చెప్పానా? పారాచూట్ తాగండి అని చెప్పాను నేను ఎక్కడన్నా? 100 గ్రాములు తాగేయండి గట్టగట్ట చెప్పాను నేను ఎక్కడన్నా? ఇలా చేస్తే ఏం జరుగుతుంది అంటే ఆవిడ సరిదిద్దుకున్నాక ఆవిడ 4-5 రోజుల తర్వాత కళ్ళు తిరిగి పడిపోయింది. పడతారు కదా, అందులో కెమికల్స్. నేను అట్లా తాగమని చెప్పలేదు కదా, నేను చెప్పింది వేరు కదా. పట్టమూలన ఏమైందంటే అప్పుడు ఆవిడే చెప్పింది. తర్వాత నేను తప్పు తెలుసుకుని ఎందుకు జరిగిందని చూసి రామకృష్ణ గారు వీడియోలు చూస్తే ఇలాంటి <laughs> చేస్తారేమో చేయొద్దు, 10 గ్రాముల మించి తాగద్దు, మంచిగా 10 గ్రాముల మించి తాగద్దు, ఇలా చేయండి అని చెప్పింది చూసిన తర్వాత నేను తప్పు తెలుసుకున్నా. ఒక టీచర్గా ఎమ్మెల్యేగా ఉండే నేను కూడా బాధ్యతగా ప్రవర్తించలేకపోయాను. మీరెవరు ఎలా చేయొద్దని ఆవిడ ఓపెన్గా చెప్పారు. ఇప్పుడు పకడ్బందీ సైన్స్ అండి ఇది, ఎవరో మాట్లాడటానికి లేకుండా ప్రపంచంలో ఎవరైనా చేయలేని చైనా కూడా యాక్సెప్ట్ చేసింది. నన్ను జపాన్ నుంచి కూడా నాకు యూనివర్సిటీ వాళ్ళు ఇన్వైట్ చేశారు, అక్కడ గవర్నమెంట్ తరపు నుంచి ఇన్వైట్ చేశారు. రేపు జూలై కానీ ఆగస్టు కానీ అక్కడ డాక్టర్ల స్నాతకోత్సవం ఉంటుంది హాస్పిటల్లో, దానికి 8,000 మంది డాక్టర్స్ ఉంటారు. ఆ ఫంక్షన్ నా చీఫ్ గెస్ట్గా పిలిచారు నా చేతి మీద అవార్డులు ఇవ్వడానికి. 3 అవర్స్ నాది మెసేజ్ ఉంటుంది, వాళ్ళు దాన్ని జపనీస్లో ట్రాన్స్లేట్ చేసుకుంటారు. అక్కడ కూడా ఇండియా జెండా పెట్టే నేను చెప్తాను, అది కూడా చెప్పాను. నా ముందు ఇండియా ఫ్లాగ్ ఉంది, ఇండియా జెండా పెట్టి నేను చెప్తాను ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా. ఎందుకంటే మన దేశం నుంచి చెప్తాం, మనం ఏం తక్కువ, మనం ఎంతవరకు ఆడి తెల్లాడెవడో చెప్తే నేను డాక్టర్ కూడా ఒకటే అంటాను ఎప్పుడైనా సరే. ఆడెవడో 4 పందుల మీద చేసాం, ఆడెవడో 33 ఎలుకల మీద చేసాం పరిశోధన, మీరు చేయండి రా అంటే తోకాడించుకోవడం మనం చేయాలి. ఏం కర్మ మనకి, మనకేం కర్మ? ఒక నోరు దత్తాత్రేయుడు గారు ఇండియా నుంచి అమెరికా వెళ్ళారు కాబట్టి ఆయన గొప్ప ఆయన అయ్యారు. కాకల సుబ్బారావు గారు ఇండియా నుంచి అక్కడికి వెళ్ళారు కాబట్టి అక్కడ గుర్తించి గొప్ప వాళ్ళు అయ్యారు. ఇక్కడుంటే అవనిస్తున్నాం మనం, మనం ఎందుకమో? అక్కడ అమెరికాలోనో బ్రిటన్లోనో ఒక డాక్టర్ నెలలో 30 మందిని చూస్తాడు, రోజుకి 50 మందిని చూస్తారు. ఇక్కడ ఉండే పేషెంట్లు ఎక్కడా లేరు. మనం చెప్తే వాళ్ళు వినాలి. ప్రపంచంలో రోగాలు కానీ ఇంకోటి కానీ అని ఉంటే మనం చెప్తే వాళ్ళు వినాల్సింది. ఒక రకంగా చెప్పాలంటే భావ బానిసత్వం చేస్తాం, మనం చేస్తాం. రేపు నుంచి వాళ్ళ హాస్పిటల్ అన్ని ముందుకు వస్తున్నారు, మనం చేస్తాం. మన డైట్తో చేసి ప్రపంచానికి డయాబెటిక్, ఒబేసిటీ తగ్గడం ఎలా తగ్గాలో మనం నిరూపించి చేయబోతున్నాం. ఆ ప్రాసెస్లో భాగంగానే త్వరలో మనకి ఒక ఫౌండేషన్ వస్తుంది. ఇన్నాళ్ళు నేను చెప్పింది చాలామందికి రీచ్ అయింది, నా మీటింగ్లు ఉన్న వాళ్ళకి, లేదా వీడియోలో చూసిన వాళ్ళకి. వీడియోలో లేని వాళ్ళకి ఇప్పుడు మీకు అందరికీ వీడియో చూసే నాలెడ్జ్ ఉండొచ్చు, అందరికీ నాలెడ్జ్ ఉండదు. వాళ్ళు భయపడతానో లేదా గబాల రామకృష్ణ గారు యాక్సెస్ దొరకకపోతే ఎలా అన్నాళ్ళు చేయలేకపోయారు తెలిసినా కూడా. దానికి వాట్సాప్ గ్రూపులు కొన్ని వేల మంది మన వాళ్ళు మన దాంట్లో పనిచేస్తే కొన్ని లక్షల మందిని సర్వ్ చేస్తున్నారు. అది పక్కన పెడితే కొత్తగా ఇప్పుడు ఒక వారం 10 రోజులు ఒక కాల్ సెంటర్ వస్తుంది. ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఆల్రెడీ వచ్చింది. ఒక 4 డిజిట్ నెంబర్ కోసం కూడా ఈ వారం 10 రోజులు వస్తుంది. ఆ టోల్ ఫ్రీ నెంబర్లో మీకు ఎవరికి డౌట్ ఉన్నా నేను ప్రెస్ మీట్లో అనౌన్స్ చేస్తాను. ఎనీ డౌట్ 24 అవర్స్ మనం ఆన్సర్ ఇస్తాం. 24 అవర్స్. ఒక తాలింపు వేస్తే ఆవాలు వేసుకోవచ్చా డౌట్ వచ్చింది, ఫోన్ చేయండి డైరెక్ట్, నేను కాల్ సెంటర్ నుంచి ఆన్సర్ ఇస్తాం. అట్లానే ఆన్సర్ కావడం గణేష్ గారు ఇంకోటి ఏం చేస్తామంటే మన వెనకమాల 1000 మంది డాక్టర్లతో సుమారుగా ఒక ప్యానల్ వస్తుంది, పెద్ద ప్యానల్. ఇప్పుడు మీరు ఫోన్ చేశారు, మీకేదో కిడ్నీ ప్రాబ్లం ఉంది, మీరు చెప్పిందంత రికార్డ్ అవుతుంది మా కాల్ సెంటర్లో. ఇది మొత్తం నెఫ్రాలజిస్ట్కి వెళ్తుంది, మన టీంలో ఉండే నెఫ్రాలజిస్ట్కి. ఆయన వీళ్ళు ఎలా డైట్ మార్చుకోవాలి, ఎలాంటి టెస్టులు చేసుకుని ఎలా చేయాలనేది ఆయన సలహా ఇచ్చింది మళ్ళీ మనం వాళ్ళకి అందిస్తుంది. ఇది కూడా కంప్లీట్ ఫ్రీగా ఉంది, వాలంటీర్గా ముందుకు వచ్చారు కొన్ని వేల మంది. పెద్ద వ్యవస్థ వస్తుంది. త్వరలోనే నేను ప్రెస్ మీట్ పెట్టి అనౌన్స్ చేస్తాను. చాలా పెద్ద వ్యవస్థ వస్తుంది. విదేశాలకు ఒక నెంబర్ వస్తుంది, ఇండియా మొత్తానికి ఒక నెంబర్ వస్తుంది. నా వీడియోలోని ఇలా కూడా కాకుండా పక్కాగా సైంటిఫిక్గా నేను చెప్తా, పక్కన గ్రాఫిక్స్తో సహా వచ్చేట అన్ని భాషల్లో, భారతదేశం అన్ని భాషల్లో రిలీజ్ అవుతాయి. అదంతా VRK health foundation అది బిగిన్ అవుతుంది, దాని ద్వారా జరుగుతుంది, చాలా పెద్ద వ్యవస్థలో జరుగుతుంది. అదంతా మీకు తర్వాత తెలియజేస్తాను. ఫస్ట్ నేను ఇప్పుడు మీకు డయాబెటిక్ గురించి చెప్తాను. ప్రపంచానికి మహమ్మారిలాగా వణికిస్తున్న డయాబెటీస్ని అర్థం చేసుకుంటే అసలు వైద్యం ఎలా అప్రోచ్ అవుతుంది, వీళ్ళు ఎందుకుని రామకృష్ణ అనే సామాన్యుడు, ఇన్ని కోట్ల మంది ప్రజలు ఎందుకని వైద్య వ్యవస్థ ఎంత చెప్పిన మాట వినకుండా తిరుగుబాటు చేస్తారో మీకు అర్థమవుతుంది. నేను సింపుల్గా కొన్ని క్వశ్చన్స్ అడిగి మీ సబ్జెక్ట్ చెప్తాను. ఉదాహరణకి మీకు అర్థం కావడం కోసం చెప్తాను. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఎమ్మెల్యే గారు ఆయనకి షుగర్ లేదు, ఆయన హీజ్ నార్మల్ పర్సన్. ఇప్పుడు ఆయన ఉన్నారు పక్కన సుబ్బారావు గారు అనుకోండి, ఆయన ఉదాహరణకి సుబ్బారావు గారు ఫుల్లీ డయాబెటిక్, ఎమ్మెల్యే గారు నాన్ డయాబెటిక్, సుబ్బారావు గారు బాగా డయాబెటిక్. వీళ్ళిద్దరూ నా దగ్గరికి వచ్చారు. నేను ఒక ల్యాబ్ టెస్ట్ చేస్తున్నాను. ఎమ్మెల్యే గారు సుబ్బారావు గారు నా దగ్గరికి వచ్చారు. ఎమ్మెల్యే గారు షుగర్ లేదు, మామూలుగా నా దగ్గరికి వచ్చారు. సుబ్బారావు గారికి డయాబెటిక్ ఉంది కాబట్టి ఆయన ఇంజక్షన్ చేస్తే నా దగ్గరికి వచ్చారు. నేను ఇద్దరికి బ్లడ్ తీసుకున్నా, ఇద్దరు బ్లడ్ తీసుకున్నా, బ్లడ్ తీసుకుని టెస్ట్ చేశా. చేస్తే ఇద్దరికి 90 వచ్చింది. ఇద్దరికి 90 వచ్చింది. ఎందుకు వచ్చింది? ఆయన నా దగ్గరికి వస్తే ఇన్సులిన్ చేసుకొచ్చారు, ఇన్సులిన్ ఇంజక్షన్ తీసుకొచ్చారు సుబ్బారావు. ఎమ్మెల్యే గారికి ఎట్టాగో షుగర్ లేదు కాబట్టి 90 వస్తుంది. ఈయన నా దగ్గరకు వస్తే ఇన్సులిన్ చేసుకొచ్చారు, ఈయన డయాబెటిక్కే, ఇన్సులిన్ చేసుకొచ్చారు కాబట్టి 90కి వచ్చింది బ్లడ్లో. బ్లడ్ చూసా. ఇప్పుడు నా చేతిలో 90 90 రిపోర్ట్ ఉంది. ఇప్పుడు నేను ఇద్దరిని నాన్ డయాబెటిక్ అని చెప్పచ్చా? నా చేతిలో రిపోర్ట్ని బట్టి నేను వాళ్ళ ఇంటర్వ్యూ చేయలే, వాళ్ళిద్దరితో నేను మాట్లాడాల, జస్ట్ రిపోర్ట్ బ్లడ్ తీసుకున్నా, బ్లడ్ చూసా. నా చేతిలో ఇద్దరు రిపోర్ట్లు పెట్టుకుని సుబ్బారావు గారు ఎమ్మెల్యే గారు ఇద్దరు నాన్ డయాబెటిక్ అని నేను చెప్తే కరెక్ట్ అవుతుందా? అవుతుందా? ఇది సిచ్యువేషన్ నెంబర్ 1. రెండో సిచ్యువేషన్, ఎమ్మెల్యే గారు నాన్ డయాబెటిక్, సుబ్బారావు గారు డయాబెటిక్. ఎమ్మెల్యే గారు నా దగ్గరికి వచ్చే ముందు బాగా ఆయన 1 కిలో స్వీట్లు బాగా ఇష్టమైన సున్నుండలు, జిలేబీ జాంగ్రీలు తిని నా దగ్గరికి వచ్చారు. నా దగ్గరికి వచ్చే ముందు ఈయన సుబ్బారావు గారు డయాబెటిక్ అయిన సుబ్బారావు గారు నా దగ్గరికి వచ్చేటప్పుడు ఇన్సులిన్ చేసుకొచ్చారు. ఎమ్మెల్యే గారు స్వీట్లు తిని వచ్చి నా దగ్గరికి వచ్చారు కాబట్టి టెంపరీ గ్లూకోజ్ ఎలివేషన్లో ఆయనకు ఒక 140 చూపించింది బ్లడ్. కానీ ఆయన ఇన్సులిన్ వేసుకొచ్చారు కాబట్టి డయాబెటిక్ అయిన సుబ్బారావు గారికి 90 చూపించింది రిపోర్టు. రెండు రిపోర్ట్లు నా చేతిలో ఉన్నాయి. ఈ రిపోర్ట్ బేస్ చేసుకుని 140 చూపించిన ఎమ్మెల్యే గారు డయాబెటిక్, 90 ఉన్న సుబ్బారావు గారు నాన్ డయాబెటిక్ అంటే is it fair? అది నిజమవుతుందా? నిజమవుతుందా? అంటే ఇప్పుడు నేను ఒక ఆర్థోపెడిషన్ని, అంటే రిపోర్ట్ గురించి చెప్తున్నా. నేను ఒక ఆర్థోపెడిషన్ని, కీళ్ళ బాగు చేస్తా. రెండు రిపోర్ట్లు ఉన్నాయి, ఎమ్మెల్యే గారితో సుబ్బారావు గారితో రెండు రిపోర్ట్లు ఉన్నాయి, చూసా.
Subbarao గారు చూస్తే ఆయన కాలు బ్రేక్ అయ్యింది. రిపోర్ట్ చెప్తుంది, ఆయన ఇంటర్వ్యూ చేయవసలా, ఎవరు మీరు పడ్డారా కాలు నొప్పా వాసిందా అని. చూసా బ్రేక్ ఇరిగి ఉంది, నేను రిపోర్ట్ చూస్తూ చెప్తా ఆయన బ్రేక్ అయిందని, అడగవసరలా. ఎమ్మెల్యే గారు చూసా చక్కగా ఉంది, ఆయన అడగవసరలా చెప్తా. నేను కార్డియాలజిస్ట్ని. ఎమ్మెల్యే గారు చూసా 2 బ్లాకులు కనిపిస్తున్నాయి, ఆయన బ్లాకులు చెప్తా. నేను ఎమ్మెల్యే గారిని ఆయాసం వస్తుందా మీరు అది చేశారని అడగవసరలా, బ్లాకులు కనిపిస్తున్నాయి నాకు రిపోర్ట్లో. రిపోర్ట్ నాకు నిజం చెప్తాయింది. ఇప్పుడు మరి నాకు డయాబెటిక్ రిపోర్టు నిజం చెప్తుంది అబద్ధం చెప్తుందా? ఈ రిపోర్ట్ బేస్ చేసుకునే వైద్యం చేస్తే పరిస్థితి ఏంటి చెప్పండి? అంటే ఏంటి, డయాబెటిక్ కానాయనేమో, డయాబెటిక్ ఉన్నాయనేమో 90 ఉన్నారు, డయాబెటిక్ లేనైనా టెంపరీగా స్వీట్లు తినొచ్చా 140 చూపించి, ఇప్పుడు నా చేతిలో 2 రిపోర్ట్లు ఉంటే నేను ఎలా నిర్ధారించాలి డయాబెటిక్? అర్థమైందండి? ప్రజల దగ్గర ఎంత కన్ఫ్యూజ్ చేస్తాను అర్థమైందా? ఇందులో వైద్య శాస్త్రం మన కళ్ళకు కట్టిన గంటలు ఏంటంటే, డయాబెటిక్ షుగర్ని బ్లడ్లో చూడటం ప్రపంచంలో వీళ్ళు చేసిన అతిపెద్ద కుంభకోణం. డయాబెటిక్ బ్లడ్లో చూడటం ప్రపంచంలో ఈ వైద్య శాస్త్రం చేసిన అతిపెద్ద కుంభకోణంలో భాగం. బ్లడ్లో షుగర్ చూసి దాన్ని బేస్గా వైద్యం చేయటం, దాన్ని బేస్గా వైద్యం చేయటం. ఇది ఏం చూడాలి? ఏం చూడాలంటే HbA1c, haemoglobin A1C అంటారు దాన్ని, A1C అంటారు యూఎస్లో. అట్లో HbA1c అంటే 3 నెలల యావరేజ్, రక్తంలో హెమోగ్లోబిన్కి షుగర్ ఉన్న 3 నెలల యావరేజ్. అది ఆ రిపోర్ట్ చూస్తే 140 షుగర్ ఉన్న ఎమ్మెల్యే గారికి 140 ఉన్నప్పటికీ HbA1c 5.5 ఉంటుంది, అందుకని is non diabetic. Subbarao గారు 90 చూపించింది, కానీ బ్లడ్ షుగర్ 90 చూపించింది, ఆయన HbA1c 8 ఉంది, 8 9 ఉంది, అందుకని హీఈస్ డయాబెటిక్. అలా చెప్పాలి. ఏంటి ఇది? అందుకని డయాబెటిక్. ఇక్కడే ఒక మోసం. ఇక్కడ ఏం జరుగుతుందంటే షుగర్ను చూసేది కుంభకోణం నేను చెప్పా కదా, బ్లడ్లో చూస్తారు కుంభకోణం. బ్లడ్లో అంటే షుగర్ కేవలం బ్లడ్లోనే కాదు, శరీరంలో ఉంటుంది. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఉదాహరణ చెప్తాను మీకు అర్థం కావడం కోసం. ఎమ్మెల్యే గారు ఒక ఆవు దూడను పెంచుకుంటున్నారు. ఆయనకు ఆవు దూడ అంటే బాగా ఇష్టం. ఆయన హాల్లో కూర్చుని టీవీ చూస్తున్న దూడ పక్కన ఉండాలని పక్కన సవరదీస్తా కూర్చుంటారు. ఇలా సవరదీస్తా టీవీ చూస్తా దూడ ముద్దే, ఆవు దూడ అందంగా ఉంటుంది ముద్దే, అది పేడేసింది, పేడ ముద్దు కాదుగా, బంగారం అంటే హాల్ పాడైపోయింది, మా బోటోళ్ళు ఎవరు వెళ్తే బాగోదు. అందుకని ఎమ్మెల్యే గారు ఏం చేశారు, హాల్ అందంగా కనిపించాలని కోసం ఈ పేడ తీసి బెడ్రూమ్లో పడేశారు. ఈ హాల్లో పేడ తీసి బెడ్రూమ్లో పడేశారు. ఎందుకని? హాల్ బాగుండటం కోసం. మళ్ళా వేసింది, మళ్ళా పేడేసింది, అది ఈసారి కిచెన్లో పడేశారు. అయిపోయింది. మా బోటోళ్ళు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం, కాఫీ ఇచ్చారు, తాగాం, వచ్చాం. హాల్ బాగానే ఉంది. ఇప్పుడు నేను ఎమ్మెల్యే గారిని అడుగుతున్నా, సార్ మీ హాల్ బాగుంది, వెరీ గుడ్, మీ ఇల్లు బాగుందా చెప్పండి, మీ ఇల్లు బాగుందా?
హాలు బాగుంది అని భ్రమలో మీరు ఉండటం కోసం, మమ్మల్ని భ్రమలో పెట్టడం కోసం మీ ఇల్లును గబ్బు చేశారు. మీ ఇల్లును గబ్బు చేశారు మీరు. హాల్లో మీ ఇల్లు బాగుండాలంటే మీ ఇంట్లో ఎక్కడా పేడ ఉండకూడదు. మీ ఇల్లు శుభ్రంగా ఉండాలంటే ఇల్లంతా బాగుండాలి, కేవలం హాల్ కాదు. అలానే గుర్తుపెట్టుకోండి, బ్లడ్ అనేది మన శరీరంలో కిడ్నీ ఉంది, కన్ను ఉంది, కాలు ఉంది, లివర్ ఉంది, ఇన్ని ఉంటే వీటిల్లో ఒక ఆర్గాన్, ఒక అవయవం అంటే లిక్విడ్, ఒక రకంగా ఆర్గాన్ అనుకోండి, లిక్విడ్ ఆర్గాన్ బ్లడ్. అంటే మీరు ఇప్పుడు సుబ్బారావు గారికి 300 షుగర్ ఉంది, బ్లడ్ షుగర్ 300 ఉంది. ఇప్పుడు ఆయనకు ఇన్సులిన్ చేశారు, 90కి వచ్చింది. ఎక్కడికి పోయిందా 200? ఎక్కడికి పోయిందా 200? సుబ్బారావు గారు కేవలం బ్లడ్లోంచి పోయిందా, కేవలం <coughs> ఒంట్లోంచి పోలిపోయిందా? పేడ హాల్లోంచి వెళ్ళింది, ఎక్కడికి వెళ్ళింది? ఇంట్లోనే ఉంది, ఎక్కడికి వెళ్ళా? అట్లానే <coughs> సుబ్బారావు గారి బ్లడ్లోంచి తరిమేసిన షుగర్ వెళ్ళి ఆయన కళ్ళ మీద కూర్చుంది. ఆయన కళ్ళ దగ్గర మైక్రోవాస్కులర్ నరాలు, కిడ్నీలు, కళ్ళు, నరాల వ్యవస్థ మైక్రోవాస్కులర్ సిస్టంలో ఈ చిన్న చిన్న సూక్ష్మ రక్తనాళాలు అంటాం. ఇదే ఏం చేస్తుంటే షుగరు ఈ ఇక్కడి నుంచి తరిమేశారు కదా, ఈ బ్లడ్లోంచి తరిమేస్తే అక్కడ కూర్చుంటుంది. ఆ సూక్ష్మ రక్త కణాలు తినేస్తుంది, అది కుళ్ళిపోతాయి. ఒక దీన్ని తీసుకెళ్ళి అక్కడ పడేస్తే ఎలా కుళ్ళిపోతుందో అలా మీ నరాలు కుళ్ళిపోతాయి. అదే కంటి మీద కూర్చుందనుకోండి, మీరు తోలిన షుగరు కంటికి నరాల మెదడు నుంచి సప్లై చేస్తాయి. ఈ నరాల వ్యవస్థలో షుగర్ దూరుతుంది. ఆ కూర్చుంది కూర్చోదు, ఆ నరాలన్నీ కుళ్ళబెట్టేస్తుంది. ఆ నరాలు డ్యామేజ్ పోతుంది, కన్ను పోతుంది. డయాబెటిక్ రెటినోపతి మీ నరాల వ్యవస్థ మీద కూర్చుంది, నరాలు కుళ్ళిపోతున్నాయి, సూక్ష్మ నరాలన్నీ కుళ్ళిపోతున్నాయి. డయాబెటిక్ న్యూరోపతి, పక్షవాతం వచ్చి పడిపోతున్నారు. వీళ్ళు కాలు మీద కూర్చుంది, గ్యాంగ్రీన్ తీసేయాలంటున్నారు, మీ కాలు నరికేయాలంటున్నారు, నిర్దాక్షిణ్యంగా నరకాలంటున్నారు, గ్యాంగ్రీన్. అలానే కిడ్నీ మీద కూర్చుంటే డయాబెటిక్ నెఫ్రోపతి, గుండె మీద కూర్చుంటే గుండె జబ్బులకి ప్రధాన కారణం డయాబెటిక్ హైపర్ టెన్షన్. ఈ రెండింటి కారణంగానే 100కి 70 మందికి గుండె జబ్బు వస్తుంది. ఈ రెండింటి కారణంగానే. కొలెస్ట్రాల్ కాదు, ఇదంతా పచ్చి అబద్ధం. ఎన్నాళ్ళు కొలెస్ట్రాల్ పేరుతో వీళ్ళు చెప్పింది మొత్తం పచ్చి దగ, ప్రపంచాన్ని అల్లిందంత పెద్ద మోసం.
Subscribe to our Telugu TV online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.